అయోధ్య నుండి వచ్చిన శ్రీరామచంద్రమూర్తి వారి అక్షింతలు సంగారెడ్డిలోని నాలుగవ వార్డు శివాజీనగర్లో మున్సిపల్ చైర్పర్సన్ బొంగుల విజయలక్ష్మి రవి ప్రతి ఇంటికి పంపిణీ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో హిందూ బంధువులందరూ పాల్గొన్నారు.
రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ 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 జయ రామ
జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై బోలో హనుమాన్ కి రామ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి రామ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.